Hi, hello, నమస్తే. This is Deepika. Welcome to Jaitra Entertainments. Young beauty Pragya Jaiswal గురించి తెలుగు ప్రేక్షకులకు పెద్దగా పరిచయం అక్కర్లేదు. ఇప్పటిదాకా తెలుగులో ఎన్నో సినిమాల్లో నటించిన ఈ బ్యూటీ తాజాగా ప్రముఖ క్రికెటర్ శుభమాన్ గిల్తో డేటింగ్లో చేయాలని ఉంది అంటూ ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేసింది. అసలు అలా ఎందుకు కామెంట్స్ చేసిందో తెలుసుకోవాలంటే let's watch this video. Cinema హీరోయిన్లు క్రికెటర్లతో ప్రేమాయణం నడపడం కొత్తేమీ కాదు. సినీ ఇండస్ట్రీలో ఇప్పటికే చాలా మంది హీరోయిన్లు క్రికెటర్స్తో సీక్రెట్ రిలేషన్షిప్ మెయింటైన్ చేశారు. వాళ్లలో కొందరు పెళ్లిళ్ళు కూడా చేసుకున్నారు. ఈ మధ్య క్రికెటర్స్తో రిలేషన్ మెయింటైన్ చేస్తున్న వారిలో మన టాలీవుడ్ హీరోయిన్లు కూడా చేరిపోతున్నారు. ఈ మధ్య అనుపమ పరమేశ్వరన్ ఇండియా క్రికెటర్ బూమ్రాతో సీక్రెట్ గా ఎఫ్ఐఆర్ నడుపుతుందని వార్తలు వచ్చాయి. తాజాగా అఖండ హీరోయిన్ ప్రజ్ఞా జైస్వాల్ క్రికెటర్ శుభ్మన్ గిల్ పై ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. టీమిండియాలో తన బ్యాటింగ్తో క్రేజీ స్టార్గా, ముఖ్యంగా అమ్మాయిల కలల రాకుమారుడిగా మారిపోయిన యంగ్ క్రికెటర్ శుభ్మన్ గిల్ తాజాగా హీరోయిన్ ప్రజ్ఞా జైస్వాల్ ఓ ఇంటర్వ్యూలో అతనితో డేటింగ్ చేయాలని ఉందని షాక్ ఇచ్చింది. ఇప్పుడు ఆ వీడియో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. శుభమాన్ గిల్ తో ప్రేమాయణం గురించి ఎదురైన ప్రశ్నకు స్పందిస్తూ, ప్రస్తుతం నేను సింగిల్ గా ఉన్నాను, శుభ్మన్ గిల్ క్యూట్ గా ఉంటాడు అంటూ తెగ సిగ్గుపడి, అంతేకాకుండా ఏది జరగాలని రాసి ఉంటే అది జరుగుతుంది అంటూ ఆమె చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. డేగా అనే సినిమాతో ఈ ముద్దుగుమ్మ ఇండస్ట్రీకి పరిచయమైంది. తమిళం, తెలుగుతో పాటు హిందీలో కూడా తెరంగేట్రం చేసింది ఈ బ్యూటీ. మిర్చి లాంటి కుర్రాడు సినిమాతో తెలుగు సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. తరువాత క్రిష్ దర్శకత్వంలో వచ్చిన కంచె సినిమాలో నటించింది. ఆ తర్వాత ఎన్నో సినిమాల్లో నటించిన ఈ బ్యూటీకి అదృష్టం కలిసి రాలేదు. నిజానికి ఫస్ట్ మూవీ హిట్ అవ్వడంతో వరుస అవకాశాలు వచ్చాయి. కానీ ఆ తర్వాత ప్రజ్ఞ నటించిన సినిమాలేవి హిట్ కాకపోవడంతో సక్సెస్ అందుకోలేకపోయింది. కానీ బాలకృష్ణతో కలిసి ప్రజ్ఞా జైస్వాల్ చేసిన అఖండ సినిమా మాత్రం ఆమె కెరీర్లోనే బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. అఖండ లాంటి హిట్ మూవీ పడ్డాక కూడా ప్రజ్ఞకి తెలుగులో అవకాశాలు రాలేదు. త్వరలోనే ఈ బ్యూటీ అఖండ సినిమాకి సీక్వెల్ గా రాబోతున్న అఖండ 2లో కూడా నటించబోతోంది. అంతేకాకుండా బాలీవుడ్ లో కూడా పలు సినిమాలు, సిరీస్లు చేస్తూ ఓవైపు సౌత్, మరోవైపు నార్త్ లో కూడా అదృష్టాన్ని పరీక్షించుకుంటుంది ప్రజ్ఞా జైస్వాల్. రీసెంట్ గా ఈ అమ్ముడు ఖేల్ ఖేల్ మే అనే సినిమాతో బాలీవుడ్ లోకి ఎంట్రీ ఇచ్చింది. అక్షయ్ కుమార్, వాణి కపూర్, తాప్సీ పన్నులతో కలిసి ప్రజ్ఞ స్క్రీన్ షేర్ చేసుకుంది. ఈ నేపథ్యంలోనే ఆమె ప్రముఖ క్రికెటర్ శుభ్మాన్ గిల్ తో ప్రేమలో ఉందనే వార్తలు గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. త్వరలోనే వీరిద్దరూ పెళ్లిపీటలు ఎక్కబోతున్నారు అనే వార్తలు షికార్లు చేస్తున్నాయి. దీంతో ఈ క్రమంలో గిల్ గురించి ఆమె చేసిన కామెంట్స్ ప్రస్తుతం నెట్టింట చక్కర్లు కొడుతున్నాయి. కానీ వీరిద్దరి పెళ్లి జరుగుతుందా అంటే అనుమానమే. ఎందుకంటే గతంలో శుభ్మన్ గిల్ సారా అలీ ఖాన్, సచిన్ టెండూల్కర్ కూతురు సారాతో పాటు మరికొంతమంది హీరోయిన్లతో ప్రేమలో పడినట్లు వార్తలు వినిపించాయి. కానీ అవి రూమర్లుగానే మిగిలిపోయాయి. మరి ఇప్పుడు ప్రజ్ఞా జైస్వాల్ విషయంలో ఏం జరుగుతుందో, శుభ్మన్ గిల్ అసలు స్పందిస్తాడా లేదా అనేది చూడాలి.